Telangana రైతులకు శుభవార్త. రైతు భరోసా డబ్బులు పడేది అప్పుడే. రైతులకు నిజమైన పండుగ ఆ రోజే. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయంట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలంగాణ రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న రైతు భరోసా పథకంపై రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక ప్రకటన చేశారు. రైతుల సంక్షేమం కోసం కృషి చేస్తామని హామీ ఇస్తూ, సంక్రాంతి పండుగ నాటికి అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో పంట పెట్టుబడిగా ఎకరానికి 7,000 చొప్పున నిధులు జమ చేస్తామని వెల్లడించారు. పథకం అమలులో ప్రాధాన్యత. ఇదే కాదు, ఈ పథకం మరింత పారదర్శకంగా ఉండేందుకు, రైతులందరికీ న్యాయం జరిగేలా మార్గదర్శకాలను సిద్ధం చేయడం జరుగుతోందని మంత్రి తెలిపారు. పాత ప్రభుత్వ రైతుబంధు పథకంలో చోటు చేసుకున్న అవకతవకలు పునరావృతం కాకుండా, రైతు భరోసా పథకాన్ని పకడ్బందీగా అమలు చేస్తామని స్పష్టం చేశారు. అందరికీ ఆర్థిక భరోసా. రైతు భరోసా పథకం కింద రైతులకు ఎకరానికి 15,000 అందించాలనే కాంగ్రెస్ హామీని దృష్టిలో ఉంచుకుని, మొదటి విడత నిధులను సంక్రాంతి పండుగ నాటికి విడుదల చేయనున్నట్టు మంత్రి తెలిపారు. రైతు సంఘాలతో పాటు ప్రజల అభిప్రాయాలను సేకరించి విధివిధానాలను రూపొందించడం వల్ల అమలులో కొంత ఆలస్యం జరిగినప్పటికీ, ఈ పథకం రైతులకు ఆశావహంగా మారుతుందని పేర్కొన్నారు.